Hi everyone, welcome back to Aruna's kitchen channel. Today మన కిచెన్లో న్యూ recipe gongura kabuli chana. Kabuli చెనాతో డిఫరెంట్ ఐటమ్స్ చేసే ఉంటారు, కానీ గోంగూర కాబూలీ చెనాతో కర్రీ చేస్తే ఆ టేస్టే వేరండి. మా స్టైల్లో ఒకసారి చూపిస్తాను, చూస్తారా? ఈ కర్రీ కావాల్సిన ఐటమ్స్: గోంగూర ఉల్లి ముక్కలు, నానబెట్టిన కాబూలీ చెనా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, అల్లం ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్, ఇంగువ, కారం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ ఉంచి టూ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మెంతులు అర స్పూను, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, ఇంగువ అర స్పూను, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు ఒక స్పూను, సాల్ట్ టూ స్పూను, కారం ఒక స్పూను వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత గోంగూర ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాం. గోంగూర మగ్గిన వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. గోంగూర తొందరగా మగ్గిపోతుందండి. చూసారా, మగ్గిపోయింది కదా, కొంచెం ఫ్రై అయిపోయింది. కాబూలీ శనగ కూడా వేసుకున్నాం. వేసుకొని ఒకసారి కలపండి. కొంచెం బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కర్రీకి ఎంత సరిపడితే అంత వాటర్ వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత కుక్కర్ క్యాప్ బిగించండి. మూడు విజిల్స్ వచ్చిన అనంతరం స్టవ్ ఆఫ్ చేయండి. చల్లార్చిన తర్వాత కుక్కర్ క్యాప్ తీసి చూడండి. ఒకసారి కలపండి. బాగా ఫ్రై అయిపోయింది కదా, బౌల్లో తీసుకుందాం. సింపుల్గా తొందరగా అయ్యే gongura kabuli chana recipe ready. ఏం ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తారు కదా? ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుద్దామా? Thanks for watching video.